హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా నిధులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎట్టకేలకైతే ఊహించని శుభవార్త తెలిపారనమాట. ముందడుగు వేశారు. రాష్ట్రంలో నేటి సాగులో ఉన్న భూములకు డబ్బులు అనేది జమ అవుతుంది. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, ఏడు ఎకరాలు, పది ఎకరాల వరకు ఉన్న రైతులందరికీ పెద్ద శుభవార్త చెప్పారండి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. బట్టి విక్రమార్క. సో ఇందులో ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో గతంలో చూసుకున్నట్లయితే రైతు బంధు డబ్బులు అనేది ఎటువంటి రూల్స్ లేకుండా ప్రభుత్వం విడతల వారీగా ఆ నెలకు పంట ఆ నెలకు పంట కాబట్టి ఎటువంటి రూల్స్ లేవు. పట్టా భూమి ఉంటే సరిపోయేది. ధరణి పోర్టల్ ఆధారంగా అందరి ఖాతాలో ఏదైతే వ్యవసాయం సాగు చేయకముందే పెట్టుబడి సాయం కోసం అయితే డబ్బులు అనేది రిలీజ్ చేశారు. గతంలో ఏం చేశారంటే ఒక ఎకరం ఉన్న రైతుకి ఐదు వేల రూపాయలు పడితే తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తులు అనగా వందల ఎకరాలు ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇలా విలాసాలకైతే వాడుకున్నారు. వారు వ్యవసాయం చేయకుండా డబ్బులు అనేది విలాసాలకు వాడుకోవడంతో ఈ పథకం అనేది నీరు గారిపోయిందని ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు అనేది ప్రజాధనం దుర్వినియోగం అని చెప్పేసి ఇందులో కొన్ని సీలింగ్ విధానాలు తీసుకురావాలని, కొత్త రూల్స్ పెట్టాలని, ఎవరైతే సాగు చేస్తారో నిజంగా భూమిని నమ్ముకొని ఉంటారో పంట పండిస్తుంటారో వారికి మాత్రమే డబ్బులు అనేది ఖాతాలో జమ చేయాలని ఇందుకు సంబంధించి గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఇటీవల కాలంలో హామీ ఇచ్చారు. ఎకరానికి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని. అందుకు అనుగుణంగానే ప్రభుత్వం నుంచి కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు మార్గదర్శకాలు విడుదలైనట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సర్వే అనేది కొనసాగుతుంది. ప్రభుత్వం యాప్ అయితే లాంచ్ చేసిన తర్వాత ఈ డిసెంబర్ మాసం మొత్తం మనకు పూర్తి స్థాయిలో కూడా ఇంటింటి సర్వే ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారు, ప్రజాపాలనలో మొత్తం ముప్పై ఐదు ప్రశ్నల వరకు అయితే అడిగి ఇంటి ఫోటో, ఇక ఏదైతే అర్హులు ఉన్నారో వారందరికి సంబంధించి ఎంక్వైరీ అయితే జరుగుతుందన్నమాట. ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్లు, వివరాలు, ఎన్ని గజాలు ఉన్నాయి, సో రేషన్ కార్డు ఉందా లేదా, ఈ సర్వే అనేది దాదాపు రేపు ఎల్లుండి వరకు కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది. కొన్ని చోట్ల వచ్చే నెల కూడా ఛాన్స్ ఉన్నట్టు పొడిగిస్తున్నారు, అప్డేట్ రావడం జరిగింది అనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే యాప్ అయితే ఇవ్వడం జరిగింది, తెలుగు ఇంగ్లీష్ వర్షన్లో ఉంది కాబట్టి ఈ రిజల్ట్ అనేది ఎవరు అర్హులు ఏంటనేది దీన్ని బట్టి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయించబోతున్నారు కాబట్టి ప్రాముఖ్యంగా ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కీలక పాత్ర పోషించేది పంచాయతీ కార్యదర్శి, ఆర్డీఓలు, ఎంపీడీఓలు, కలెక్టర్లు, ఇక ఇందిరమ్మ కమిటీల ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి మండలాలు, జిల్లాల వారీగా మండలాల వారీగా విభజిస్తే కేటగిరీ వారికి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. మనకు నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీ వారికి ఆరు లక్షల రూపాయలు ఖాతాలు అయితే జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైనట్లు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మహిళా పేరు మీదనే అదైతే ల్యాండ్ ఉండాలి, దాంతోపాటు మహిళ పేరు అకౌంట్ ఉండాలి, మహిళ పేరు మీదనే పూర్తి హక్కులు అయితే ప్రభుత్వం కల్పించడానికి సిద్ధమైంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో నేడు ఒకవేళ ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఇప్పటి వరకు రైతు భరోసా నిధులు జమ అయ్యా లేదా, కొత్త మార్గదర్శకాల ప్రకారం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు డబ్బులు పడే ఛాన్స్ ఉంది. తెలంగాణలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది, వీరికైతే డబ్బులు అనేది క్రెడిట్ అయితే కావని చెప్పేసి. ఎందుకంటే ముందు మనం కొన్ని పనులు అయితే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. రైతు భరోసా డబ్బులు అనేది రావాలంటే తప్పనిసరిగా ఈ పత్రాలు తప్పనిసరిగా అవసరం అయితే అంట. వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో రైతులకు సంబంధించి రైతు భరోసాలో మూడో అంశం ఏంది ఏంటంటే వ్యవసాయ కూలీలకు, అంటే ఎవరైతే భూమి లేరో వారికి సంబంధించి గతంలో దీనికి సంబంధించి ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేశారనమాట. జాతీయ ఉపాధి హామీ పథకంలో ప్రామాణికంగా తీసుకొని అందులో ఏదైతే వ్యవసాయం లేకుండా ఉండి కూలి పనులు చేసుకుంటారో వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అంటే ఈ సీజన్ సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా పన్నెండు వందల కోట్ల రూపాయలు అయితే రిలీజ్ చేసింది అనమాట. ఈ డేటా లెక్కలు అయితే తీస్తున్నారు ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి వంద రోజులు కంప్లీట్ అయిన వారికి. మరొకటి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే మనం అందరం కూడా ఎదురు చూస్తుంది రైతు భరోసా సంబంధించి డబ్బులు ఎవరికి వేయాలి, ఎంత మేరకు సీలింగ్ విధానం విధించాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎంతవరకు పెట్టుబడి సాయం ఇవ్వాలి, రైతులకు అందులో ఎలా గుర్తించాలి, గతంలో ఉన్న పొరపాటును ఎలా సరిదిద్దాలి, ఇవన్నిటికి సంబంధించి ప్రజల నుంచి, ప్రతిపక్షాల నుంచి, ఎమ్మెల్యేల నుంచి సంబంధించి కేబినెట్ భేటీ అయితే ఒకసారి చర్చించి దీనికి సంబంధించి ఒక నివేదిక రూపంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, డిప్యూటీ సీఎం కూడా అధ్యక్షత వహించడం జరిగింది కదా. అయితే నిన్న ఈ రోజు పూర్తి స్థాయిలో వివరాలు అయితే బహిర్గతం చేయడం జరిగింది అనమాట. మార్గదర్శకాలు విడుదల చేయడం జరిగింది. సో ఇటీవల కాలంలో ఏదైతే ఈ పథకానికి సంబంధించి అర్హులపైన కొన్ని ప్రతిపాదనలు ముందుకు రావడం జరిగింది. సాగు చేసిన మొత్తం విస్తీర్ణం మేరకు ఇవ్వాలా లేక ఆదాయ పరిమితిని పరిగణలోకి తీసుకోవాలి ఇవ్వాలన్న దానిపైన చర్చించారు. సో అదే సమయంలో పరిమితి పైన కసరత్తు చేశారు. సంక్రాంతి తర్వాత నిధులు అయితే జమ చేయాలని చూస్తున్నారు. అయితే రైతు భరోసా దక్కేది ఎవరికి అనేది దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ దాదాపు ఆమోదం తెలిపినట్లు తెలుస్తుంది. సాగు భూములకు మాత్రమే ఇవ్వాలని అర్హత ఉన్న వారందరికీ. అయితే IT చెల్లిస్తున్న వారిలో మినహాయింపు అంటే వారికి ఇవ్వకూడదని చెప్పేసి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళందరికీ కూడా ఇవ్వకూడదని చెప్పేసి ఆ ప్రభుత్వం అయితే సూత్రప్రాయంగా వచ్చినట్టు తెలుస్తుంది. ఇక పిఎం కిసాన్ ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ కూడా చర్చకు అయితే రావడం జరిగిందట. ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇక వీళ్ళకు కూడా ఇవ్వకూడదని, ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులకు వరుసగా రెండేళ్లుగా IT చెల్లించిన వారికి, వైద్యులు, ఇంజనీర్లకు, న్యాయవాదులకు కూడా అమలు చేయడం లేదని చెప్పేసి, సో మొత్తం మీద అయితే వీరికి ఆ డబ్బులు అనేది ఇవ్వకూడదని ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే పథకం పరిమితులు పది ఎకరాల వరకు చేస్తే ఎంతమందికి మేలు జరుగుతుందని లెక్కలు తీస్తున్నారు. గత ప్రభుత్వంలో హయాంలో డెబ్బై లక్షల మంది రైతులకు రైతు బంధు తెచ్చారు కాబట్టి ఈసారి అందులో ప్రభుత్వం ఒక ఇరవై లక్షల మందికి రైతు భరోసా అనే నిధులు అనేది ఖర్చు చేయబోతున్నారు అండ్ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇందులో కొంతమందికి ప్రభుత్వం అనేది ఏదైతే కుటుంబంలో ఒకరికే రైతు భరోసానా లేదా ఇంట్లో ఎంతమంది ఉన్న రైతులకు ఇస్తారనేది ఒక డౌట్ అయితే ఉంది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏడున్నర ఎకరాల వరకే సీలింగ్ విధానం విధించాలని ప్రభుత్వం అయితే చూస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరొకటి కేంద్రం మాదిరిగా తాము కూడా ఐదు ఎకరాల వరకు పెట్టుబడి సాయం చేస్తే ఆ క్రెడిట్ అంతా కేంద్రానికి వెళ్తుందని, కేంద్రం ఇచ్చిన కిసాన్ సమ్మాన్ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం పేరు మార్చేస్తుందని బీజేపీ ప్రచారం చేసుకునే అంశం అవకాశం ఉందని చెప్పేసి తెర మీదకి రావడంతో ఏడున్నర ఎకరాలు కుదిరితే పది ఎకరాల వరకు అయితే ప్రభుత్వం ఆ డబ్బులు అనేది వేయాలని చూస్తున్నారన్నమాట. సో మొత్తం మీద అయితే ఇందులో విధి విధానాల ఖరారు తర్వాత బడ్జెట్ లెక్కలు అయితే ఉండబోతున్నాయి. అయితే ఏడున్నర ఎకరాల పది ఎకరాల తర్వాత వారీగా కటాఫ్ నిర్ణయించాలో ఒక్కోదానికి ఎంత బడ్జెట్ అవుతుంది గణాంకాలు వెల్లడించారు. అయితే గత ప్రభుత్వ హయాంలో ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది రిలీజ్ చేశారు, ఇవన్నీ కూడా లెక్కలు అయితే తీయడం జరిగిందనమాట. ఇక రైతులకు సంబంధించి రైతు భరోసా ఏదైతే ఇటీవల కాలంలో ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి యాప్ అయితే తీసుకొచ్చారో అదే విధానాన్ని ప్రత్యేకంగా ఒక వెబ్సైట్ రైతు భరోసాకు సంబంధించి వెబ్సైట్ తీసుకొచ్చి ఒక యాప్ తెచ్చే యోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సాగు భూములను గుర్తించే విషయంగా గూగుల్ శాటిలైట్ ఉందో దాంతోపాటు ఫీల్డ్ సర్వే కూడా చేసిన తర్వాతనే రెండింటిని మ్యాచ్ అయిన తర్వాతనే డబ్బులు అనేది పక్కదారి పట్టకుండా గతంలో కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు సాగు చేసే భూములకు కాకుండా సాగు కాని భూములకు ఇచ్చారు కాబట్టి సో అలా ఏదైతే ఆ తప్పిదాలు జరగకుండా ఈ డబ్బులు అనేది ఇవ్వాలని సూత్రప్రాయంగా అంగీకారం వచ్చినట్టు తెలుస్తుంది. అయితే అప్లికేషన్లు అనేది తీసుకొని సీసీఎల్ ద్వారా డేటా పోల్చి అంటే ఈ ఇప్పుడు రైతులు వారు ఎలా తీసుకుంటున్నారని అంటే కేవలం రైతు పేరు, గ్రామం, మండలం, జిల్లా, పట్టాదారు పాస్ పుస్తక నెంబర్, ఫోన్ నెంబర్, ఇవి నెంబర్లు అయితే అడుగుతారనమాట. ఇవన్నీ కూడా అందులో ఎంటర్ చేసిన తర్వాత మన అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది యాప్లో కానీ లేదంటే వెబ్సైట్ కానీ, అప్పుడు మనకు అర్హులవుతారు. ఇంకొక రకంగా ఇలా మనకి నిజంగానే ఇప్పుడు గూగుల్ ద్వారా అయితే కొన్ని మ్యాచ్ కాకపోవచ్చు. సో దాని వారికి మరి ఇబ్బందులు రెండు రకాల సర్వే చేస్తారు. ఒకటి సాగు చేసిన పంట, పంట సాగు చేసిన భూములకు పెట్టుబడి అందించే విషయంలో రెండు దశలు. ఒకటి శాటిలైట్ ద్వారా గుర్తిస్తారు, ఏదైతే పెద్దగా పంట పండిందో వేరే రకాలు, ఇప్పుడు మొక్కజొన్న కావచ్చు, వేరే పెద్ద పెద్ద పంటలు, ఇప్పుడే చిన్నవి ఉన్న వాటికి మరి శాటిలైట్ ఎంతవరకు గుర్తిస్తుందా లేదా చూసి ఒకవేళ అవకాశం ఉంటే మరో పంట వేయడానికి ఉందా లేదా అని ఆ విధంగా కూడా ఫీల్డ్ మీదకి వెరిఫికేషన్ చేపట్టాలని భావిస్తున్నారు. అది ఏఈఓలోకి అయితే అప్పగించడం జరిగింది. టెక్నాలజీకి ఇటు ఏఈఓలు ఈ ఇద్దరు కలుసుకొని మొత్తానికి అయితే కలిసి ఫీల్డ్ సర్వే చేపట్టిన తర్వాత పంట వేశారా లేదా చెక్ చేయడం, ఏదైనా పంట వేసే అవకాశం ఉందా అన్న దానిపైన నిర్ధారించి సో వారికి అవకాశం కూడా ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. ఇక మొత్తం మీద అయితే రైతులకు సంబంధించి ఇందులో చర్చకు వచ్చిందనమాట. ఏదైతే సీలింగ్ విధానానికి సంబంధించి ఏడున్నర ఎకరాల పది ఎకరాలకు సంబంధించి మరోసారి క్యాబినెట్ భేటీ అయిన తర్వాతనే దీనిపైన నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. డబ్బులు అనేది ఆల్రెడీ వచ్చేసాయి. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర ఆ ప్రభుత్వ భూమిని నాలుగు వందల ఎకరాలను ఏదైతే బ్యాంకుల దగ్గర తనఖా పెట్టి పదివేల కోట్లు తీసుకుంది కాబట్టి డబ్బులు అనేది మనకు జనవరి పద్నాలుగు తారీఖు నుంచి పదిహేను తారీఖు లోపు సంక్రాంతి కానుకగా రిలీజ్ చేయబోతున్నారు. అదే రోజు మరొక పథకం ఏంటంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లిస్ట్ అనేది రిలీజ్ చేసి అదే రోజు ముహూర్తం అంటే డబ్బులు మొదటి విడత ఇవ్వబోతున్నారు. సో మొత్తానికి కొన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అనేది రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి రైతు కూలీలకు సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిది అన్నారు, కానీ అది కొంత లేట్ అయినట్టు తెలుస్తుంది. అది కూడా మనకు జనవరి పద్నాలుగు పదిహేను తారీఖులో సంక్రాంతి కానుకగా రిలీజ్ చేసే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఆలోపు మన దగ్గర ఉండాల్సింది ఏంటంటే పట్టా పాస్ పుస్తకం నెంబరు, గ్రామము, అదేవిధంగా రైతు పేరు, అప్లికేషన్ నెంబరు, దాంతోపాటు గతంలో రైతు బంధు పొందున్నారు లేదా అకౌంట్ నెంబరు, ఇవన్నీ కూడా సింపుల్గా ఉండే విధంగా ఒక యాప్ని లేదంటే వెబ్సైట్ని అయితే తయారు చేస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మన దగ్గర ఉండాల్సి ఉంటుంది తప్పనిసరిగా. సో మొత్తం మీద అయితే ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి తాజా సమాచారం అండి మనకు.